హాయ్ ఫ్రెండ్స్, మా పాప స్వీట్ కార్న్ అడిగింది. సో స్వీట్ కార్న్ ఉడికించి కొంచెం గాలికి ఆరబెట్టిన. దీంట్లో ఉప్పు, పసుపు, కారం, బేసన్ పిండి, మైదా పిండి వేసి మంచిగా మిక్స్ చేసిన. తర్వాత అవి ఇందులో వేసి మంచిగా ఇందులో పిండికి మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి దీన్ని. ఇలా మొత్తం కార్న్కి మొత్తం పిండి అంటేలాగా మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. బాండీలో ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూసుకోవాలి. హీట్ అయింది. సో ఇవి కొన్ని కొన్ని వేసుకోవాలి. ఇది ఇలా కొంచెం క్రిస్పీ క్రిస్పీగా కలర్ మారేదాకా ఉంచుకొని ఆయిల్లో తీసేసేయాలి. ఇలా చేసుకున్నాక పైనుంచి ఉప్పు కారం మిక్స్ చేసుకున్న దాన్ని ఇట్లా కలుపుకోవాలి. వేడి వేడిగా కలిపితేనే మనకి వీటికి అంటుకుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.